గురువు అస్తమయంతో ఇరవై ఆరు రోజుల పాటు ఈ ఐదు రాశులకు చిన్నపాటి సమస్యలు. మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే జూన్ పదకొండు నుంచి జూలై ఏడు వరకు గురువు అస్తమయంలో ఉంటాడు. దీంతో ఐదు రాశుల వారికి కొన్ని రోజుల పాటు చిన్న చిన్న సమస్యలు వస్తాయి. అందులో ముందుగా కర్కాటక రాశి. ఈ ఇరవై ఆరు రోజులు కర్కాటక రాశి వారికి చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అలాగే కర్కాటక రాశి వారు పనిచేసేటప్పుడు, ప్రయాణాలు చేసేటప్పుడు చాలా వరకు జాగ్రత్తగా ఉండాలి. లేదంటే చిన్న చిన్న నష్టాలు ఎదురయ్యే అవకాశం ఉంది. అలాగే వృషభ రాశి. రాశి వారికి గురువు అస్తమయంతో చిన్న చిన్న ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. డబ్బులు రావడంలో ఆలస్యం కలగడం వలన ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఇంకా ఆరోగ్యం చెడిపోతుంది. ఆర్థిక సమస్యలు, ఆర్థిక పరిస్థితులు చాలా వరకు బాగుండవు. అలాగే వృశ్చిక రాశి. రాశి వారికి గురువు అస్తమయంతో చిన్నపాటి సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. జీవితంలో ఎత్తుపల్లాలు ఉంటాయి, కానీ జాగ్రత్త. ఇంట్లో చిన్నపాటి సమస్యలు వచ్చినా కూడా ప్రిపేర్ అయి ఉండాలి. అలాగే పోటీ పరీక్షలు సిద్ధమవుతున్న విద్యార్థులకు కూడా కొన్ని ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఇక మకర రాశి. రాశి వారికి ఇరవై ఆరు రోజుల పాటు కొంచెం ఇబ్బందికరంగానే సమస్యలు వస్తూ ఉంటాయి. కాస్త ఆలోచించి మాట్లాడాలి ఎదురు ఎదుటివారితో. అలాగే జీవిత భాగస్వామితో చిన్నపాటి సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. కావున అపార్థాలు వస్తాయి, కానీ కొంత మేరకు నష్టం కూడా కలిగించే అవకాశం ఉంది.